విమలనాథ స్వామీజు సమూహదా నమకి దొడ్డ సభ్యు ఎలా నమ్మ జిల్ల ఎలా తాలూకూ తున్న జన బర్త నేను తోర్కొడదేనం ఎలా నమ్మ తాలూకూ అతిహాయి నమ్మ నెండుమని బయటకు అంత నమ్మ మనవి యాకంద్రె మన జాతి జనగణ్ బర్ బరదా బంద ఎల్ హణుమంటే ఇచ్చి మనకి అది యా అదన్నే కొట్ట సుమ్ ఇది ఆతా అదన్నే నిజాంశ అదూ భారత్ మార్ నోట్ అంత నమ్మ సమాజ హెల్లా నన్ను అన్నీ ఎలా నమ్మ తూక డైరెక్ట్లు ముఖ్యలు ఎలా మనసు ఇంకా సేది ఉద్దేశనూ అదే నమ్మకాల ఎలా వకలితర కుటుంబాంధవే తెలుసర నే ఉద్దేశ అద్రిందయవిట్ ఎల్ నమ్మ వకలిగర సోదా నమే యేనే నమ్మ వకలిగర జాతి జనప్రత్యూ విషయకొస్తూ